హాయ్ అండి అందరికీ. మేమిద్దరం బయటికి వెళ్తున్నామండి. పెట్రోల్ పోయించుకుంటున్నారు. పోయించుకున్నాక నేను ఎక్కి అడిగాను, పెట్రోలు ఇప్పుడు ఇక్కడికి రావాలంటే పెట్రోల్ ఉన్న చోట ఇక్కడ నుంచి అక్కడ గొట్టాలు ఉంటాయా, అక్కడ పోస్తే ఇక్కడికి వచ్చిద్దా అని చెప్పి అని అడిగాను. నాకు మాత్రం మైండ్లో అలాగే అనిపించింది. ఇంత వయసు వచ్చినా నాకు తెలియదండి నిజంగా. అయితే ఈయన నడిపించి మొద్దు అట్టకాదే, ఇక్కడ ఒక ట్యాంకీ ఉంటుంది, ట్యాంకీ కట్టి దాంట్లో లారీలో తీసుకొస్తారు, పెట్రోల్ తీసుకొచ్చి దీంట్లో పోస్తారు. అప్పుడు అక్కడ నుంచి ఇంక ఇక్కడ గొట్టాలలో నుంచి మనకి కార్లకి, ఆటోలకి, బైకులకి ఇట్లా పోస్తూ ఉంటారు అని అని చెప్పారు. నిజంగా అండి నాకైతే తెలియదు. సరే వస్తా, నాకు ప్లేట్ ఇడ్లీ తీసుకోమంటే వాడు నాలుగు కట్టాడు. ప్లేట్ ఇడ్లీ అంటే నాలుగు నాలుగు ఇడ్లీలు, చిన్నవి కాదండి, పెద్ద పెద్ద. ఇంకేం చేయాలో, అవి తినటానికి ఎక్కువ, సగం తీసుకుంటేనో తక్కువ, అలాగుంది. నేను తినలేక మీరు కూడా రెండు తినండి అంటే, నాకొద్దమ్మా ఇడ్లీ, నేను తిన్నంటే తినను, నాకైతే ఇడ్లీ ఇష్టం అండి. ఇంకేం చేయాలా, నాకొద్దు నేను అన్నం తింటాలే అన్నారు. ఇంకా ఆ పొట్లం అలాగే పెట్టాను. తర్వాత చూడండి, ఇంకొంచెం సేపు ఆగండి. అసలు ముందు చట్నీ ఒక్క రవ్వేశాడు, మళ్ళీ అల్లం చట్నీ కాదు ఇప్పుడు వేస్తుంది, టమాటా చట్నీ. అది బాగుంటుంది, అది కూడా ఇలా కారపొడి ఇలా అసలు ఎలా తింటారు చెప్పండి. ఆ వట్టి చట్నీతో నాకైతే చప్పగా చే చేదుగా అనిపించింది. అందుకే పక్కన పెట్టాను. ఎగ్జిబిషన్ అండి, రోజు ఉంటుంది. నేను సండే ఉంటుందేమో అనుకున్నా, సండే సండే, కానీ రోజు ఉంటుందని ఇప్పుడే తెలిసింది నాకు. మా పిల్లల్ని తీసుకొని మనవణ్ణి మనవరాల్ని ఒకసారి రావాలనిపించింది. ఓకేనా? నచ్చితే కామెంట్ పెట్టండి.
ఏంది ఏం చేస్తున్నావు?
ఏంది పండగ వస్తుంది కదా, ఈ బట్టలన్నీ తీసి సర్దుతున్న పాతవి.
వామ్మో, ఈ గదంతేంది?
నా ఎక్కడ ఉంది ఎట్లా ఏంది బట్టలు, సాక్సులు, అబ్బో అన్నీ బయటపడుతున్నాయి.
ఆ? ఆ. ఓరి దేవుడా, ఎప్పటికైపోయాను ఇవన్నీ సర్దుకునేసరికి నువ్వు?
యాభై ఆపుతా ఇప్పటికే నాకు ఈ ఎలర్జీలు తుమ్ములు వస్తున్నాయి.
ఆ? తుమ్ములు వస్తున్నాయా?
అబ్బో
మరి డస్ట్ కదా.
అది
ఉమ్. ఏ సరిపోయింది పో. నేను ఏం చేస్తున్నావా అని చెప్పి చూస్తున్నా. ఇంకా సౌండ్ వస్తుంది ఏంది ఈ గదిలో? ఫ్యాన్ తిరుగుతుంది, దగ్గు తుమ్ములు బాగా వస్తున్నాయిగా.
ఏం చేస్తాం?
చెవులు కూడా చలేస్తుందా? చలేస్తున్నా కానీ ఫ్యాన్ కావాలి నీకు. ఉమ్?